శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులు ఏవన్ మందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ భగవాన్ రమణ మహర్షుల వారి లీలా వైభవంలో మనం రెండవ రోజు లీలా వైభవంలో రెండవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా అరుణాచల శివ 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 స్మరణ అరుణాచల శివ. భగవాన్లు వారు రమణ మహర్షుల వారు రైల్వే స్టేషన్కి వెళ్ళారు. గత భాగాన్ని అనుసరించి మనం ఇవాళ చెప్పుకుంటున్నాం. ఆ రోజు రైలు ఆలస్యంగా రావడం వలన దిండీవనానికి టిక్కెట్ కొనగా దిండీవనానికి టిక్కెట్ తీసుకున్నారు రమణ భగవాన్లు వారు. తీసుకోగా ఇంకా మూడు అణాలు మిగిలింది. మూడు అణాలంటే ఎంత మిగిలింది? పంతొమ్మిది పైసలు మిగిలింది. అయితే భగవాన్లు వారు కూర్చున్న రైలు పెట్టెలో ఒక ముసల ఆయన, ఒక ముసలి సాధువు ఒక ఆయన కూర్చున్నాడు. ఆ ముసలి సాధువు అనేక మంచి సంగతులు చెబుతూ ఉంటే రమ రమణ భగవాన్లు మినహా రమణ భగవాన్లు తప్పించి అందరి దృష్టి పెట్టి శ్రద్ధగా వింటున్నారు. ఎవరు? ఆ సాధువు చెప్పింది, ఒక్క రమణ మహర్షుల వారు తప్పించి. అయితే ఆ సాధువులు ఎవరు ఎవరైతే కూర్చున్నార కూర్చున్నారో ఆ ముసలి సాధువు రమణ భగవాన్ల వైపు తిరిగి అతని ధ్యానం ఆవేదన అంతా చూస్తూ పరిశీలన చేసి, ఆయన స్వామి మీరు ఎక్కడికి వెళుతున్నారు అని సన్యాసి ఆ సాధువు అడిగారట. ప్రేమతో అడిగాడు. వెంకట్రామన్ భగవాన్ రమణ మహర్షుల వారు వెంటనే కళ్ళు తెరిచి నేను తిరువన్నామలైకి వెళుతున్నాను అన్నారు. నేను అక్కడికే అన్నాడు ఆ సాధువు కూడాను. మీరు తిరువన్నామలైకేనా అని ఆశ్చర్యంతో ప్రశ్నించాడు వెంకట్రామన్. కాదులే, నేను వెళ్ళవలసింది తిరుక్కోయిలూరికి, అది దాని దగ్గర స్టేషన్ అన్నారు సాధువు. తిరువన్నామలైకి రైలు ఉందా అని అడిగారు. మీ ప్రయాణం చాలా బాగుందే, టికెట్ ఎక్కడికి తీసుకున్నావు నాయనా అని ఆ సాధువు అడిగితే దిండీవనానికి అన్నారు రమణ మహర్షుల వారు. అర్రే, ఎంత పొరపాటు చేశావు నాయన, విల్లుపురంలో ఈ రైలు దిగి కాట్పాడి వెళ్ళే రైలు ఎక్కండి అని చెప్పారు ఆ సాధువు. వెంకట్రామన్ మళ్ళీ రమణ మహర్షుల వారు మళ్ళీ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. సూర్యాస్తమయ సమయానికి రైలు తిరుచునాపల్లి చేరింది. అతనికి ఆకలి వేసి మూడు పైసలు పెట్టి రెండు బేరీకాయలు కొని ఒక కాయలో కొంచెం తిని మళ్ళా ధ్యానంలోకి వెళ్ళిపోయారు.
తెల్లవారుజాముకు రైలు విల్లుపురం చేరింది. ఆ సాధువు ఎక్కడా మాయమయ్యారో మళ్ళీ వెంకట్రామునికి కనిపించలేదు. విల్లుపురం నుంచి తిరువన్నామలై నడిచి వెళ్లాలని అతని ఉద్దేశం. తెల్లవారే వరకు స్టేషన్లో కూర్చుని తర్వాత ఎవరిని ఏమీ వివరం అడగకుండా ఏ రోడ్డు తిరువన్నామలై వెళుతుందో తెలియక అన్ని రోడ్లు తిరిగి తిరిగి అలసిపోయి ఆకలి వేస్తే ఒక హోటల్ ముందు ఆగి భోజనం పెట్టమన్నారు రమణ భగవానుల వారు. అప్పుడు భోజనం సిద్ధంగా లేదు, మధ్యాహ్నానికి తయారవుతుంది అన్నారు ఆ హోటల్ యజమాని. రమణ భగవానుల వారు ఆ హోటల్ ముందే కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. వంట తయారైన తర్వాత అతనికి భోజనం పెట్టారు. అతను భోజనం చేసి తన వద్ద మిగిలిన పైసలు ఇవ్వబోతే ఆ హోటల్ యజమాని అతని తీరు చూసి అతని వెంట ఎటువంటి సామాను లేకపోవడం, అతని వాలకం, విధానం, నిదానం, సాధుత్వం గమనించి అసలు నీ వద్ద ఎంత సొమ్ముంది నాయనా అని అడిగితే తెలుసుకుని అతని నుంచి ఏమీ తీసుకోలేదు. ఆ పైసలతో అతను మాంబలం పట్టు వరకు టిక్కెట్ కొని మళ్ళా రైలు ఎక్కారు. ఎవరు? రమణ మహర్షుల వారు. మధ్యాహ్నానికి వెంకట్రామన్ ఎక్కడికి చేరారు? మాంబలం పట్టు చేరుకున్నారు. అక్కడ నుంచి పది మైళ్ళు నడిచి చీకటి పడేటప్పటికీ అరయవల్లూరు చేరుకున్నారు. అది మహాపుణ్యక్షేత్రం. ఆ ఊళ్ళో ఒక కొండదిబ్బ మీద అతుల్యనాథేశ్వరం అతుల్యనాథేశ్వరాలయం ఉన్నది. అది ఏకశిలపై నిర్మాణమై ఉన్నది. రమణ భగవానులు వారు ఆలయంలోకి వెళ్ళి మండపంలో జ్ఞాన సంబంధన విగ్రహం పక్కన కూర్చున్నారు. కొంతసేపటికి ఆ ఆలయం ఆవరణ అంతటా కూడా ఒక దివ్యకాంతి విస్తరించడం గమనించారు. ఆ వెలుగు గర్భాలయంలోంచి వస్తుందేమో అనుకుని ఆ ప్రదేశమంతా వెతికి చూశారు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. బహుచిత్రంగా ఉంది ఆ దివ్యకాంతి ఆవరణ అంతటా వ్యాపించింది. క్రమంగా ఆ కాంతి తగ్గింది. ఆ తర్వాత అతడు ధ్యానంలో నిమగ్నమైపోయి ఉన్నారు భగవాన్ రమణ మహర్షుల వారు. ఆ కాంతి విషయమే ఒక కథ ఉంది. పదిహేనవ శతాబ్దంలో జ్ఞాన సంబంధనార్ అనే మహాత్ములు ఉండేవారు. ఆయన మూడవ ఏట తండ్రి వెంట షియాలి అనే పుణ్యక్షేత్రానికి యాత్రకు వెళ్ళారు. అక్కడ ఆయన తండ్రి ఒక కొలంలో దిగి మునిగి స్నానం చేస్తూ ఉండగా తండ్రి కనపడలేదని ఆ బాలుడు కంగారు పడి ఏడుస్తూ ఉంటే ఆ సమయాన పార్వతీ పరమేశ్వరులు గగన వీధిన వెళుతూ ఆ బాలుని ఏడుపు విని కిందకి దిగి వచ్చారు. పార్వతీదేవి ఆ బాలుని తన ఒడిలో తీసుకుని పాలు ఇచ్చి అతన్ని ఊరడించి వెళ్ళిపోయింది. అతని తండ్రి స్నానం చేసి వచ్చి ఆ పిల్లవాని పెదవుల మీద పాలచారలు ఉండటం గమనించి ఏమిటి జరిగిందిరా అని అడిగితే ఆ పిల్లవాడు ఆసువుగా ఈశ్వరుణ్ణి స్తుతిస్తూ కీర్తనలు పాడాడు. అతని తండ్రి ఆశ్చర్యపోయి అసలు విషయం వివరంగా చెప్పమని అడిగితే తనకి అప్పుడు చెప్పాడు ఆ పిల్లవాడు తనకు పార్వతీ పరమేశ్వరుడు దర్శనమిచ్చినటువంటి సంఘటన ఇలా వర్ణించాడు. చెవులకి కుంతనాలు, పెట్టుకున్నటువంటి దొంగ నా మనసును దొంగలించాడు అని. జ్ఞాన సంబంధనాలు పదహారవ ఏట వివాహం అయ్యింది. ఆయన యాత్రలు చేస్తూ అరయనల్లూరు వెళ్ళారు. ఆ శివక్షేత్రంలో ఆయనకు జ్యోతి దర్శనమయ్యింది. ఆ జ్యోతే వెంకట్రామన్కి దర్శనమిచ్చింది. అరయనల్లూరు ఆలయంలో వెంకట్రామన్ ధ్యాన నిమగ్నమైనటువంటి సమయంలో అర్చకులు వచ్చారు. వారు పూజ ముగించి ఆలయం తలుపులు మూసేస్తూ అతన్ని తట్టి లేపారు. అతనికి బాగా ఆకలై తినడానికి ఏమైనా పెట్టమని వారిని అడిగితే, ఏమీ లేదు, ముందు బయటకు నడువు అన్నారు అర్చకులు. అతడు గుడి బయటకు వస్తూ ఉంటే ఇక్కడికి కొంచెం దూరంలో కల్లూరు అనే ఊరు ఉంది, అక్కడ ఒక ఆలయం ఉంది, ఆ ఆలయంలో కూడా మేమే పూజలు చేస్తాం, అక్కడ ఏమైనా దొరుకుతుందేమో చూద్దువు గాని మా వెంటరా అన్నారు అర్చకులు. రమణ మహర్షులు వారు వారి వెంట కూడా వెళ్ళారు. అక్కడ పూజ ముగిసేటప్పటికి రాత్రి తొమ్మిది అయింది. అతనికి బాగా ఆకలి నీరసంగా ఉన్నారు. దానికి తోడు ఆ రోజు ఎంతో దూరం నడిచి అలసిపోయారు. అక్కడ అర్చకులు పూజానంతరం ప్రసాదాలు పంచుతున్నారు. కానీ వెంకట్రామన్కి పెట్టలేదు. తినడానికి నాకేమైనా పెట్టండి అని అతను మళ్ళీ వారిని అడిగాడు. ఏమీ మిగలలేదన్నారు అర్చకులు. కానీ ఆలయ వాయిద్యగాళ్లలో ఒకతను వెంకట్రామన్ స్థితిని చూసి జాలిపడి తన వాటా ప్రసాదాన్ని అతనికి ఇచ్చేశారు. అతడు దాన్ని తీసుకుని భగవాన్లు వారు గుడి బయటకు వెళ్ళి ప్రసాదం తినే ముందు మంచినీళ్లు తాగాలని ఒక ఇంటి ముందు నిలబడి నీళ్లు అడిగారు. వాళ్ళు నీళ్లు ఇచ్చే లోపల అతను సొమ్మసిల్లి నడివీధిలో పడిపోయారు రమణ మహర్షులు వారు. అతను వెంటనే తెప్పరిల్లి చూసేటప్పటికి చుట్టూ జనం ఉన్నారు. ప్రసాదం దుమ్ములో పడిపోయి ఉంది. దాన్ని ఏరుకుని తిని నీళ్లు తాగి అక్కడే నిద్రపోయారు రమణ మహర్షులు వారు. తెల్లవారింది. ఆ రోజు గోకులాష్టమి. తిరువన్నామల ఇంకా ఇరవై మైళ్ళ దూరంలో ఉంది. అతనికి ఆకలేసింది. తన చెవులకు ఉన్న అంటుజోళ్లు అమ్మేసి కానీ తాకట్టు పెట్టి కానీ కొంత సొమ్ము తీసుకుని తాత్కాలిక అవసరాలు తీర్చుకోవాలి అనుకున్నారు. కానీ వాటిని ఎవరికి ఎలా అమ్మాలి అనే ప్రశ్న వచ్చింది. అతను అలా నడిచి వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి ఆకలి వేస్తున్నది, అన్నం పెట్టండి అని అడిగాడు. ఆ ముత్తుకృష్ణ భాగవతారు గారి ఇల్లుది. అప్పటికి వారి ఇంట్లో ఇంకా వంట కాలేదు. కానీ అతని పరిస్థితి గమనించిన భాగవతారు గారు అక్కడ జాలిపడి చల్లి అన్నం ఉంటే పెట్టి కృష్ణాష్టమి పూజ అయ్యే వరకు ఉండి ప్రసాదం తీసుకో అన్నది. పూజ అయిన తర్వాత అతనికి ఆమె మళ్ళా భోజనం పెట్టి దారిలో తినమని కొంత ప్రసాదం పొట్లం కూడా కట్టి ఇచ్చింది మహాత్మురాలు. కానీ అతను ఇంకా నడవలేక భాగవతారు గారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను యాత్రకు బయలుదేరాను, దారిలో నా సామానంతా పోయింది, నాకు దిక్కు తోచకుండా ఉంది, నా చెవులు అంటుజోళ్లు తీసుకుని నాకు నాలుగు రూపాయలు ఇవ్వండి అని అడిగాడు రమణ మహర్షుల వారు. భాగవతారు గారు అంటుజోళ్లు చూసి బంగారం మంచిది, జాతి కెంపులు పర్వాలేదు అనుకుని అతనికి నాలుగు రూపాయలు ఇచ్చి తన అడ్రస్ కూడా రాసి ఇచ్చాడు. అతను ఎప్పుడైనా వచ్చి డబ్బులు ఇచ్చి తన అంటుజోళ్లు తాను తిరిగి తీసుకునేందుకు వీలుగా భగవాన్ రమణ మహర్షుల వారికి బయటికి వచ్చి ఆయన ఇచ్చిన అడ్రస్ కాగితం, చిరునామా కాగితం చింపి పారేశారు ఆయన.
ఆ రాత్రి వెంకట్రామన్ గారు రైలు స్టేషన్లోనే పడుకున్నారు. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీన వెంకట్రామన్ రమణ మహర్షుల వారు తిరువన్నామలై చేరుకున్నారు. అదే అతని జీవిత లక్ష్యం. అరుణాచలం చేరడంతో అతని యాత్ర పూర్తిగా ముగిసింది. రమణ మహర్షుల వారి జీవితంలో జరగవలసిన సంగతులు, సంఘటనలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సక్రమంగా జరిగిపోయాయి. కానీ అతను ఆ సంగతుల్లో ఏ ఒక్కదాని గురించి ముందుగా యోచించలేదు, యత్నించలేదు, ఆశించలేదు. అదంతా దైవ నిర్ణయంలా జరిగిపోయింది. అతను ఏది చదివి, చూసి, విని యోచించి విని యోచించి సర్వసంగ పరిత్యాగం చేయలేదు. ఒక్క ఒక్క వేటితో దేహాత్మభావం తెగిపోవడంతో అతని హృదయంలోంచి వైరాగ్యభావం దానికదే వెల్లుబింది. మహాయోధినిలా ఒక్క దూకున అరుణాచలం చేరి నిత్య సాధాత్మనిష్టాగరిష్ఠుడయ్యాడు. రైలు తిరువన్నామలై స్టేషన్ సమీపించేటప్పటికి తెల్లవారుతోంది. అరుణకాంతులు పడి అరుణగిరి అరుణాచలేశ్వరం ప్రకాశిస్తున్నది. భగన భగవాన్ రమణ మహర్షుల వారు రైలు దిగి ఆ ఉదయకాంతిలో ఒక కాంతికిరణం మాదిరిగా సరాసరి ఆలయంలో ప్రవేశించి ఆలయంలో మరామత్తులు జరుగుతున్న కారణంగా ఉదయం ఎనిమిది గంటల వరకు తెరవబడని ద్వారాలు ఆ రోజు బహుచిత్రంగా తెరచి ఉన్నాయి. అతను సరాసరి గర్భాలయంలోకి వెళ్ళి, తండ్రి, నీ ఆదేశం మేరకు వచ్చాను అన్నట్లు అరుణాచలేశ్వరుని ముందు నిలబడ్డారు. చిరకాల వాంఛ సిద్ధించినట్లు తృప్తిపడ్డాడు. ఆ ఏకాంత సంయోగానందంలో అతని కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. మృత్యు అనుభవం నాటి నుంచి అతన్ని విడ విడవకుండా ఉన్న శరీర తాపం, మనో ఉద్రేకం ఆలయ ప్రవేశంతో ఉపశమించాయి. నెల్లాళ్ల నుంచి పీడిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. భావోద్వేగం, భావనం ఘర్షణ నుంచి భావన భావసం ఘర్షణ నుంచి మనస్సు శాంతి శాంతించింది. అన్ని వేదనలు అంతమై అనిర్విచీయ అనిర్వచనీయ ఆనందంతో, చూడండి ఎంత చక్కగా ఉందో, మునిగిపోయాడు. ఎంతో ఆనందంతో ఉబ్బిపోయి ఉబ్బితబ్బిబ్బై ఉండిపోయాడు అక్కడ రమణ రమణ భగవానులు వారు. తాను శరీరం కన్నా భిన్నమైనటువంటి సద్వస్తువైనట్లే ఆ ఈశ్వరుడు ప్రపంచం కన్నా అన్యమైనటువంటి చిత్స్వరూపుడుగా అతనికి దర్శనమిచ్చాడు. అంటే తాను ఈశ్వరుడు ఒకటేనన్న భావం అతనిలో ఏర్పడింది. దేహమే నేను అనుకున్న ద్వైతభావం పోయి ఆ ద్వైత భావం పోయి దేహం నేను అనే కాదు అనే అద్వైత భావం స్థిరపడిపోయింది. అంతటా అన్ని కాలాల్లోనే ఒకే విధంగా ఉన్న చిద్వస్తువే తనలో ఈశ్వరులోనూ అంతటా ఒకటిగా ఉన్న ఒకటిగా ఉన్నదని, అది నిత్య సత్య స్వరూపంగా శాశ్వతంగా అనంతంగా అపారంగా ఉన్నది అనేటువంటి అనుభూతి కలిగింది. అంటే ఏకత్వ భావం ఏర్పడింది. అదే అరుణాచలేశ్వరాలయంలో వెంకట్రామనికి జరిగినటువంటి మహాయోగం. మహాయోగం అంటే మనం నేర్చిన దానినంతా కూడా మరిచిపోయినట్లే జరగడం వాస్తవం. మనం నేర్చినదంతా అజ్ఞానం. అది ఐక్యతకి అడ్డు, అవరోధం, అభ్యంతరకరం. ఆ విధంగా అజ్ఞానంలో పెరిగినటువంటి వ్యక్తిత్వాన్ని జ్ఞానాగ్నికి అర్పించడాన్నే మహాయోగము అంటారు.
దాన్నే సిద్ధియోగం అని కూడా అంటారు. ఆనాటి నుంచి భగవాన్ల వారు ఆలోచనలు ఆగిపోయాయి, సంకల్పరహితుడైపోయాడు. మహాభినిష్క్రమణకి కారణం లేదు, ఆలోచన లేదు, ఉద్దేశం లేదు, ప్రయత్నం లేదు, ఆశ కోరిక ఏమీ లేదు. ఆ స్థితి అతనికి కొత్తగా, వింతగా, ఆశ్చర్యకరంగా లేదు, సహజంగా ఉంది. అతనిలో అరుణాచలం చేరుకున్నాననే సంతోషం తప్ప మరి ఇంకేమీ లేదు. అయితే రమణ భగవాన్ రమణ మహర్షుల వారు కొంతసేపు ఆలయంలో అటు ఇటు తిరుగుతూ అతని చూపులో గతం లేదు, భవిష్యత్తు లేదు, అంతా నిరామయంగా ఉన్నాడు. అతనికి ఉన్నది ఆ క్షణం మాత్రమే, అంతే. ఆ విధంగా రమణ భగవానుల వారు మరో యాభై నాలుగు ఏళ్ళు ఉన్నాడు. అరుణాచలేశ్వర అరుణాచల అరుణాచలంలో అరుణాచలేశ్వరాలయంలో వెంకట్రామన్ గారు బయటకు వచ్చాక ఒక నాయీ బ్రాహ్మణుడు ఎదురై, మీరు తలనీలాలు ఇస్తారా అని అడిగాడు. దానికి రమణ భగవానులు వారు అంగీకరించి అతని వెంట అయ్యంగుళం అనే కోనేరు దగ్గరకు వెళ్ళారు. అక్కడ తలనీలాలిచ్చి ఆ నాయీ బ్రాహ్మణుడికి ఇవ్వవలసినటువంటి డబ్బు ఇచ్చేసి మిగిలిన సొమ్ము కొలంలో విసిరిపారేశారు. అంతే, జీవితంలో మళ్ళా ఎప్పుడూ ధనాన్ని ముట్టలేదు. కల్లూరు నుంచి తెచ్చుకున్న ప్రసాదం కూడా కొలంలో విసిరేసి ఈ ముద్దుకు ఈ పిండి వంటలు ఎందుకు అనుకున్నాడు. ఆ తర్వాత యజ్ఞోపవీతం తెంపి పారేశారు. కట్టుకున్న ధోవతి చింపి చిన్న చిన్న ముక్క కౌపీనంగా ధరించారు. ఈ కట్టెకు స్నానం దేనికి అనుకుని మళ్ళా అరుణాచలేశ్వరాలయంలోనికి వెళ్ళారు. దారిలో జల్లువాన అతన్ని ఒంటిని శుద్ధి చేసింది. అప్పటికి అరుణాచలంలో కొన్నేళ్లుగా వర్షం లేదు. ఆ రాత్రి రమణ భగవానులు వారు ఆలయం ముందున్న మండపంలో పడుకున్నారు. ఒంటి మీద బట్టలు లేకపోవడం వల్ల, వర్షంలో తడవడం వల్ల అతనికి చలి అనిపించి దగ్గరలో ఉన్న ఒక ఇంటి వరండాలో నిలబడితే అతని పిచ్చి వాలకం చూసి ఇంటి యజమాని అతన్ని గట్టిగా అరిచి తరిమేశాడు. అయితే అరుణాచలేశ్వరాలయం ఎంతో విస్తీర్ణమైనది. దాని పొడవు పద్నాలుగు వందల ఎనభై అడుగులు, వెడల్పు ఆరు వందల ఎనభై అడుగులు, తూర్పు గోపురం ఎత్తు రెండు వందల పదహారు అడుగులు, పదకొండు అంతస్తులు. ఆ ఆలయ ఆవరణలో ఎన్నో మండపాలు, చిన్న పెద్ద గోపురాలు, పరివార దేవతల ఆలయాలు, శాలలు, కొలనులు, పూల తోటలు ఉన్నాయి. సంసారాన్ని విడిచిపెట్టిన వారికి, సన్యాసులకి, సాధువులకి, సాధకులకి, అన్వేషకులకి, భిక్షకులకి, బైరాగులకి, భక్తులకి, యోగులకి, అనాథులకి అందరికీ ఆ ఆలయం నివాసానికి అనుకూలమైనటువంటి ప్రదేశం. భగవానులు వారు కూడా వాళ్ళతో వాళ్ళలో మనిషి వాళ్ళతో కలిసి అందున్న వేయి కాళ్ల మండపంలో కూర్చున్నారు. ఆ కూర్చోవడం కూర్చోవడం కొన్ని వారాలు కూర్చున్నారు. పెద్ద మర్రి చెట్టు చిన్న విత్తనంలో దాగి ఉన్నట్లు పెద్ద ప్రపంచం స్వల్పభావంతో దాగి ఉందన్న పరమసత్యాన్ని తెలుసుకున్న వెంకట్రామన్ అందులో ఆత్మనిష్ఠుడై కూర్చున్నాడు. ఆ జగత్సత్యమే గురువై అతనికి మహోపదేశం చేసింది. అందుకే అతనికి ఏనాడు ప్రపంచంపై ఆసక్తి లేదు. అతనికి బాహ్యాంతర జీవితం అంటూ విడివిడిగా లేదు.
ఉన్నది ఒకటే జీవన వాహిని, అది నిత్య చైతన్య స్రవంతి. అది సూర్యకాంతిలాగా అన్ని దిక్కులకి సమానంగా ప్రసరించింది. ఆ స్థితిలో భగవాన్లు వారికి చివరి వరకు ఉన్నాడు. అతని ప్రతిభ, ప్రజ్ఞా ప్రభావం మధ్యాహ్న సూర్యకాంతిలాగా అన్ని దిక్కులకి విస్తరించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచి ప్రజల్ని ఆకర్షించి ఆనందపరిచింది. ఆనాటి నుంచి తన విషయం గురించి భగవాన్లు వారు ఇలా చెప్పారు: నేను ఎప్పుడూ ఎటువంటి సాధన చేయలేదు. కనీసం సాధన అంటే నాకేమిటో కూడా తెలియదు. నాకు అన్యంగా భిన్నంగా ఒకటి ఉండి ఉంటే దాన్ని పొందాలని, తెలుసుకోవాలని, ఆ లక్ష్యం ఏదో చేరుకోవాలని ఆశ, ప్రయత్నం ఏమైనా నాలో ఉండి ఉంటే నేను దాని గురించి ప్ర ప్రయత్నించి ఉండి వాడినేమో. నాకు ఏదైనా లక్ష్యం అంటూ ఉంటే దాన్ని సాధించేందుకు సాధన చేసివాడే చేసి ఉండేవాడినేమో. దేన్ని పొందేందుకు నాకు ఆనాడు, ఈనాడు, ఏనాడు ఏనా ఇప్పుడు ఆశ లేదు. ఇప్పుడైతే కళ్ళు తెరిచి కూర్చుంటున్నాను, కానీ ఆ రోజుల్లో ఊరికే కళ్ళు మూసుకుని కూర్చునేవాడిని. కళ్ళు తెరవడం కష్టంగా ఉండేది. రాత్రికి పగలకు తేడా కూడా తెలిసేది కాదు. నాకు ప్రపంచం పట్టేది కాదు. దేహస్ఫురణ ఉండేది కాదు. భగవాన్లు వారు తిరువన్నామలై వచ్చి మర్నాడు వేయి కాళ్ల మండపంలో తిరుగుతూ ఉండగా ఒక మౌనస్వామి చూసి జాలిపడి కొంచెం అన్నం తెప్పించి పెట్టారు. అది భిక్షాన్నం, ఉప్పుడు బియ్యం అన్నం. అన్నంలో కొంచెం ఉప్పు, పుల్లటి నీళ్లు పోసుకుని తిన్నారు. నంచుకునేందుకు ఊరగాయ ముక్క ఉంది. అదే అతని మొదటి భిక్ష. ఆ తర్వాత భగవాన్లు వారు అరుణాచలేశ్వరాలయంలో ఉన్న ఒక పెద్ద విప్ప చెట్టు కింద కూర్చున్నారు. ఆ ఆలయంలో నాట్యం చేసే ఇరవై ఏళ్ల దేవదాసి రత్తమ్మ భగవాన్లు వారిని చూసి భక్తిభావం కలిగి ఇంటికి వెళ్ళి తల్లితో చెప్పి అన్నం తీసుకొచ్చి అతని నోట్లో బలవంతంగా పెట్టింది. ఆ తర్వాత అతనికి రోజు ఆ విధంగా అన్నం పెట్టాలనుకుంది. కానీ ఎవరో ఒకరు సహాయం లేనిది అంత మనిషిని కదిపి అన్నం తినిపించడం ఆమెకు సాధ్యం కాలేదు. చివరికి ఏదో విధంగా ఆమెకు అతనికి అన్నం పెట్టుతూ ఉండేది మహాత్మురాలు. అతనికి తరచూ స్థలాలు మారడం వల్ల, ఇతరులకు సహాయం కావలసి రావడం వల్ల ఆమె అతనికి అన్నం పెట్టడం కుదరలేదు. కానీ క్రమంగా రత్తమ్మ కులవృత్తి మానేసి ఒకరితోనే ఉండి తర్వాత పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడిపోయింది. భగవాన్లు వారు చాలా వరకు కళ్ళు మూసుకునే ఉండేవారు. చూసిన వారు అతనేదో తీవ్ర సాధన చేస్తున్నాడేమో అనుకునేవారు. గొప్ప సాధన చేస్తే బయట నుంచి తమలోకి ఏదో వచ్చి పడుతుందనుకుంటారు కొందరు. అది ఒట్టి భ్రమ. సాధనలో విజయం సాధించామని అంటారు. ఏదో చేయగా తెలిసేది కాదు ఆత్మ. ఏమీ చేయక ఊరికే నిశ్చలంగా ఉన్నవారికి ఆత్మ సిద్ధించేది. అంటే ఉన్నదాన్ని ఉన్నట్లుగా గ్రహించడమే సాధన. దాన్ని జగద్భావం నశించాలి. చిత్తవృత్తి నిరోధన సాధనగా కలవారికే మోక్షప్రాప్తి. ఆత్మ ఎప్పుడూ సిద్ధమే. కానీ మనకు అది తెలియదు. జగద్బుద్ధి దాన్ని క కప్పడం చేత ఆ విషయం మనకి అవగతం కాదు.
భగవాన్లు వారు కళ్ళు మూసుకుని కూర్చుంటే స్వామి సమాధి స్థితిలో ఉన్నారు అనేవారు. సమాధి స్థితి అంటే ఒక విధమైనటువంటి పారవస్యం లేక మైమరపు, ఇంద్రియాలు నిశ్చేతనాన అయినటువంటి వాటి ప్రవృత్తులు ఉంటాయి. భగవాన్లు వారు సమాధి స్థితిలో ఉండే మొదటి రోజుల్లో ఒంటి మీద కౌపీనం ఒకటే ఉండేది. కొన్నాళ్లకు అది చిరి చిరిగిపోయి ఊడిపోయింది. ఆ సంగతి కూడా గమనించని స్థితిలో కొన్నాళ్ళు ఉన్నారు. ఒకసారి ఒళ్ళంతా పుళ్ళు పడి అవి చితికి చీముకారి కౌపీనం తడిసిపోయి చీకి చిరిగిపోయి ఊడిపోయింది. అంతలో కార్తీక దీపోత్సవం వచ్చింది. స్వామి నగ్నంగా ఉండటం ఒక సాధువు చూసి ఒక కొత్త బట్ట తెచ్చి అతనికి ఒంటి మీద కట్టి చుట్టబెట్టాడు. ఎవరో ఒకరు తిండి పెట్టేవారు. ఆలయ ఆవరణలో అతను ఏ చెట్టు కింద అయినా కూర్చుంటే అతను ఒళ్ళంతా దుమ్ము పట్టేది. ఆ దుమ్ము శీతాకాలం మంచుకు తడిసేది, తర్వాత ఎండకు ఎండేది. ఆ విధంగా అతని ఒంటి మీద దుమ్ము అట్ట కట్టి ఉండేది. ఒక్కొక్కసారి భగవాన్లు వారు చలికి తట్టుకోలేక ముడుచుకుని కూర్చునేవారు. రమణ భగవాన్లు వారు మాట్లాడకపోతే స్వామి మౌనవ్రతం పూనారు పూనేరు అనుకునేవారు. కానీ అసలేమి జరిగిందంటే భగవాన్ వారు ఒకసారి ఇలా చెప్పారు. నేను అరుణాచలేశ్వరాలయంలో వేయి కాళ్ల మండపంలో ఉన్నప్పుడు ఒక సాధువు పక్కన కూర్చున్నాను. ఆయన నాకు భిక్షాన్నం పెట్టేవారు. గుంపుల నుంచి వారి ప్రశ్నల నుంచి తప్పించుకోవడానికి ఆ సాధువు మౌనవ్రతం పూనారు. ఆ పద్ధతి తాత్కాలిక అనుకూల పద్ధతిగా తోచి నేను కూడా అదే పద్ధతిని అనుకరించాను. అంతేగాని నేను ఎటువంటి మౌనవ్రతం పూనలేదు. ఏనాడు ఊరికే మౌనంగా ఉండేవాడిని. అన అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవాడిని. ఈ సృష్టికి మాటే మూలం. మనుషుల మధ్య సంబంధాన్ని కలిపే కొక్కెమే మాట. కానీ మాట అసలు సత్యం కాదు, అది వాస్తవము కాదు. అలాగే వాస్తవం మాట కాదు. మాట ఎప్పటికీ విషయం కాదు. మాటలు ఒట్టి నిర్జీవ వస్తు సముదాయాలు. బ్రహ్మం తెలిసిన మౌని నిరంతరం ఆత్మయందు రమిస్తాడు. అతనికి ఇతరులతో పనిలేదు. మౌనం వహించాలనే ప్రయాణం మౌనం వహించాలనే ప్రయాణం ప్రమాణం కేవలం ప్రమాణమే అవుతుంది. కానీ అది కొంతవరకే ధ్యానానికి ఉపయోగపడుతుంది. నోరు మూసి మనసు చేత పని చేయిస్తే లాభమేమిటుంది? నిజమైన ధ్యానంలో మనసు నిలిస్తే ఇంకా మాటలకు అవసరమేముంది? మౌనం కాక మనోవిజృంభణ లేని ధ్యానమే మౌనం. మాట మౌనం. మాట మాట అంటే మూట, అంటే అరిషడ్వర్గాలనే మూట. కాబట్టి మౌనానికి భంగకారి. మౌనం నిరహంకార స్థితిని ప్రకటిస్తుంది. మౌనం అంటే నిర్వ్యాపారవత్వం కాదు. అలాగే మనిషి మొద్దు స్వరూపం దాల్చడం కాదు. తలంపులు మాని ఊరక ఉండటం కాదు. అది అవాంగ్మానస గోచరమైనటువంటి స్థితి. మౌనం నిరంతర భాషణ. ఆలోచనలు ఆగిన తరువాత పరస్పర అవగాహన చేసుకోవడానికి పనికొచ్చే భాష మౌనం. అది విశ్వజనీనమైన భాష. అది ఆగని వాక్ప్రవాహం. మాటలు దానికి అడ్డుకట్టలు, వాక్కులు అవాంతరాలు. మౌనం శక్తివంతమైనటువంటి భాష. అంతులేని జనమరణాలకి అంతం మౌనం. అటువంటి మౌనం మూర్తిమంతమైనదే, మూర్తీభవించనిదే మూర్తీభవించినది వెంకట్రామన్. అంటే అతని మౌనమే అటువంటి మహర్షి. మౌనబోధ చేస్తారనేది ఉత్త అర్థం లేని సంగతి. ఎందుకంటే మౌనం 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 ద్వారా మౌనాన్ని ఎట్లా బోధిస్తుంది అని మనం తెలుసుకోవాలి. మౌనానందంలో ప్రశ్నలు, సమాధానాలు, సందేహాలు, సంశయాలు ఏమి ఉండవు. మౌనపు లోతుల్లో మునిగి వీలైనంత వరకు మౌనంగా ఉండటమే జీవితంలో ముఖ్యమైన సంగతి. అదే ఆత్మనిష్టాత్మ, అది ఆత్మవిచారణ. కానీ సముద్రం పైన అలలు అల్లకల్లోలంలాగా సంగతులు, సంఘటనలు, విషయాలు తన చుట్టూ జరుగుతూ ఉంటే వెంకట్రామన్ వాటికి కేవలం సాక్షిభూతిగా ఉండేవాడు. ఎవరైనా సరే ఆ స్థితిలో ఉన్న వారికి బాహ్య విషయాలన్నీ క్రమంగా నిస్సారమైనవిగాను తాత్కాలికమైనవిగాను తోచక మానవు. మౌనము అంటే మాట్లాడకపోవటం కాదు, మనోవృత్తుల విజృంభణల్ని ఆపు చేయడం. మౌనం ప్రపంచాన్ని నిరాకరించదు, కానీ ప్రపంచాన్ని గ్రహిస్తుంది, సహిస్తుంది, భరిస్తుంది, అనుభవిస్తుంది. ఆ మౌనమే సత్యం, శివం, సుందరం. అదే ఆనందం, శాంతం, అదే ఆత్మం, అదే మోక్షం. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. రేపు మనం తర్వాత భాగం తెలుసుకుందాం. అరుణాచల శివ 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 అరుణా.